ఏంటి ఇవాళ చారు పెట్టావా?
అవునండి, చారు పెట్టాను.
చూద్దాం ఉండు, ఎలా ఎలా ఉందో చూస్తా.
చూడండి, టేస్ట్ చాలా బాగుంది. నేను టేస్ట్ చూశాను, చాలా బాగుంది చారు.
అసలు ఏం బాగుంది? మా అమ్మ ఇచ్చిన ఈ ఇది ఉంటుంది చూసాం, చారు పొడి ఉంది, అది వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ముందు ఇది వేసి చూడు.
నేను వేసింది బాగోలేదా? పెట్టింది.
చారు పొడి అమ్మ వేసింది, చారు పొడి వేస్తే బాగుంటుంది. వెయ్యి.
ఈయనకి నేను వేస్తే, నేను చారు పెడితే నచ్చలేదుట. వాళ్ళ అమ్మ చారు పొడి వేస్తేనే బాగుంటుంది. చూద్దాం, ఈయన పని చెప్తాను. వేసినట్టు నటిస్తాను కానీ వేయను. ఓకే ఏమండి?
వస్తున్నా వస్తున్నా.
చారుపొడి వేసాను, అత్తయ్య గారు చేసింది. టేస్ట్ చూడండి ఇప్పుడు.
వెరీ గుడ్, వెరీ గుడ్. చూస్తా. ఏంటి ఇంత అమృతంలా ఉంది? చూసావా అమ్మేసిన చారు పొడిలో ఎంత మహత్యం ఉందో.
అలాగా?
అవును మరి.